అంతా బాగున్నారు కదండి అదిగో లక్ష్మీ రండి నేను పిలుపులకు వచ్చేసరికి మీ రోడ్లో లేరు మీ పిలుపు అందుకని ఇప్పుడు అనుకోండి చాలా సంతోషం నమస్తే పిన్ని పదో నెల దాటితే అన్న చేయకూడదు అన్నారు మీరు వస్తారో రారో అనుకున్నాను అన్నట్టు లలిత రాలేది నమస్కారం అండి అయ్యో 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 నా కూతురు ఎంత బక్క చిక్కిపోయిందో నీకు అన్నం పెడుతున్నారా లేదా ఇంత బపోయావేంటి ఊరందరు నువ్వే తినేస్తున్నావా లలిత తలిత అలాగేనా మాట్లా చూసారా చూసారా నా కూతురు ఎలా చెప్పు చేతుల్లో ఉంచుకుందా నా కూతురు నన్నంటే మధ్యలో దీనికి ఎందుకు మంట దీనికి తల్లి లేదని ఓర్వలే లలిత చాలా కాలానికి మీ అమ్మగారు నేను చూశారు కాసేపు మాట్లాడరా ఆవిడకి తృప్తిగా ఉంటుంది అక్కర్లేదక్క నా తల్లివి కదా వెళ్ళిరామా నీతో వచ్చిన చిక్కే ఇది అతి మంచి కూడా తప్పే మీ తోటి కొడలు అనుమతి ఇచ్చిందా నాతో మాట్లాడటానికి అది తోటి కొడలు కాదమ్మా అత్తగారైపోయింది నీ ప్రాణానికి నా కూతుర్ని కాల్చుకుంటుంది అస్తమాన అక్కను ఆడిపోసుకోడువేనా ఏమిటిది పాపకి బొమ్మ కొన్ను తెచ్చాను ఇంత భయంకరమైందని చూసి బిడ్డ జడుచుకోదా నీ బుద్ధిలోగే ఉంది బొమ్మ ఏదో ఒకటి మీ తోటి కొడల్లా చేతులు ఊపుకుంటూ రాలేదు అలా చూడు ఎందుకమ్మా ఇవన్నీ మీ చల్లని చేత్తో బిడ్డకు పరమాన్నం తినిపిస్తే చాలు తినిపించండి అలాగే అయ్యో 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 ఇది ఎక్కడ చూద్దాం బిడ్డకు అన్న చేసేది పిల్లా పాప లేని గొడ్రాల అది తినిపిస్తే బిడ్డ బతికి బట్టగడుతుందా లేదా ఇంకోసారి అమ్మోటోటి మరీ తప్పదా అంటానే ఒక్కసారి కాదు లక్ష సార్లు అంటాను గొడ్రాలు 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 ఏ జన్మలో ఏ పాపం చేసిందో ఆ దేవుడు దీని చేశాడు మనం ఇక్కడికి శుభకార్యానికి వచ్చాం కయ్యానికి రాలేదు నువ్వు ఊరుకో ఈ బిడ్డని మీ ఆవిడ చేతి మీదుగానే ఈ శుభకార్యం జరగని వీల్లేదు మీ చేతి మీదుగానే జరగాలమ్మా అలాగే జరుగుతుంది అది కాదు లలిత ఇంకేం చెప్పకో మీ చేత్వాన్ని తినిపించాలి నాకేదో భయంగా ఉందమ్మా వద్దు భయమేందుకమ్మా ఈ ఊళ్ళో మీ చలని చేత్తో సారా అందుకున్న పడుచులంతా పిల్లా పాపలతో కలకళ్లాడుతున్నారు నా బిడ్డ మార్కం వేయడం ఆయుష్ కలగవుతుంది తినిపించండమ్మా లక్ష్మి లక్ష్మి ఎలా ఉంది డాక్టర్ వదిన కే డాక్టర్ నీరసం వల్ల కళ్ళు తిరిగాయంటే గర్భంతో ఉన్నప్పుడు ఇలా కళ్ళు తిరగటం మామూలే. ఓ డాక్టర్ లక్ష్మి గర్భవత అవును. మీరు తంటికపోతున్నారు. అంటి కాదు. మీ తమ్ముడు కూడా తంటికపోతున్నారు. కాంగ్రాట్యులేషన్స్ అన్నయ్యా. కాంగ్రాట్యులేషన్స్ ఏమండి? ఏమండి? ఈ విషయం విన్నారా? ఏంటి అంత ఆనస్పర్త వస్తున్నారు? మీకు శుభవార్త తీసుకొచ్చానండి. నువ్వు శుభవార్త నువ్వు శుభవార్త తెచ్చావంటే తద్నాలు పెట్టిచ్చే బ్రాహ్మణుడు పెళ్లి మంత్రాలు చదివినట్టే ఇదిగా శుభవార్త పట్టుకొచ్చావని చెప్పింది అంటే అయ్యో నిజమేనండి ముందు నోటి తీపి చేసుకోండి ఇది మన కోట్లో పందారు కాదు కదా అలాంటి పిచ్చి పని నేనెందుకు చేస్తానండి కోఆపరేటివ్ స్టోర్ లో తెప్పించాను మన పంచదార మీ నోట్లో వేసి నా తాళిని నేనే తెంపుకుంటానా అయితే పోసే ఇప్పుడు చెప్పే ఏంటార్త మన ఇంట్లో చిన్నబాబు తిరిగిపోతున్నాడు దగ్గరగా అరవోకమే నిజం అనుకుంటారు ఈ వయసులో నువ్వు ఎత్తు కలిపేసి తిరుగుతుంటే ఊళ్ళో వాళ్ళు నా మొహనట్టుంది కడుపు మన కదండి కండి అండి నిజంగా సుబ్బార్ చెప్పేదే వరేమంగా తాతరు రా ఒక చిండీ సంతోషమే కానండి మీ బుద్ధులు రాకుండా ఉంటే మంచిది ఈ శుభవార్తతో పాటు ఇంకో అశుభవార్త కూడా విన్నాను అదే బాధగా ఉంది ఏంటది మన లలిత కూడా లేదు లక్ష్మి అదే అది కూడా తల్లి కాబోతుందంట అవనే నీ పోయిందా మీకు బుర్రే లేదు అసలే దానికి ఒళ్ళంతా గీరా ఇప్పుడు బిడ్డ తల్లి కూడా కాబోతుందంటే దాన్ని పట్టుకోగలవా ఇక మన కూతురు గొప్పతనం ఏమి ఉంటుంది హే భగవాన్ చేడు కొండలవాడ ఇప్పుడే ఆవిడ్ కూడా గర్భవతి చేసి మా ఆనందం కాస్త కలిసి చేయాలా నేను మహా బతి నా మాట వృధా పోదు ఆ దిక్కు మోలిన దానికి ఏదో ఒక అపశకనం జరిగే తీరుతుంది రండి ఎక్కడికే మన అమ్మాయి ఫ్రిటీకి తీసుకురావద్దా అవునవును రేయ్ ఫోటూస్కుంటున్నాడు అలాగే లలిత అమ్మాయి లలితా లలిత నమస్కారం చక్రబాబు నమస్కారం కూర్చోండి మేము కూర్చోటానికి రాలేదు మా అమ్మాయి తల్లి కాబోతుందని తెలిసి వచ్చాం దాని పిలవండి చెప్పరే ఆ అందుకే వచ్చాం ఆడపిల్ల మొదటి కానుపు వారింట్లో జరగాలి అది ఆచారం బాబు అందుకే లలితని తీసుకెళ్దామని వచ్చాం మళ్ళీ ఏ దుర్ముహూర్తమో ఊడిపడక ముందే వెంటనే పంపించండి అలాగే లలిత పుట్టింట్లో జరిగే పడతాం తప్పకుండా తీసుకెళ్ళండి పులుసు శాఖరం బాబు పెద్ద మనిషే పెద్ద మనిషే గిద్ద మనిషే సిగ్గు లేకుండా అలా చతికిల పడిపోతారే లేవండి నాకు వెళ్ళడం ఇష్టం లేదు బాబు గారు అదే మాట తొలికాన్పు వాళ్ళ బిడ్డ వాళ్ళ కళ్ళ ముందు ఉండాలనే కోరిక వాళ్ళకు ఉంటుందిగా వాళ్ళని సంతోషపరచడానికైనా నువ్వు వెళ్ళాలి అయితా నేను ఎక్కడుంటే సంతోషంగా ఉంటానో నీకు బాగా తెలుసు నువ్వు మీ అక్క దగ్గర ఉంటేనే సంతోషంగా ఉంటావు ఆ విషయం నాకు తెలుసు ఎంత కాదన్నా వాళ్ళు నీ తల్లిదండ్రులు వాళ్ళ మనసును నువ్వు గాయపరచకూడదమ్మా అక్క ఒక్కసారి అలా బయటికి వెళ్తావా అలాగే నీ వెళ్ళకపోతే మా అమ్మా నాన్నల మనసులో కష్టపడతాయని ఆలోచిస్తున్నారు మీరు నీ వెళితే అక్క మనసు ఎంత బాధపడుతుందో మీరు ఆలోచించడం లేదు అవునండి నాతో పాటే అక్క గర్భవతి అయింది కదా అమ్మా నాన్న పిలిచారు కదా అని నేను వాళ్లతో పరిగెడితే లేని అక్క ఒంటరిగా ఈ ఇంట్లో మిగిలిపోదా అవును బావుగారావు ఆడదానికి అత్తింట్లో సరైన ఆదరణ లభించదని భయంతోనే మొదటిగా పుట్టింట్లో జరగాలనే ఆచారం వచ్చింది కానీ ఇల్లు నాకు పుట్టింటి కంటే ఎక్కువ తల్లిలా చూసుకునే అక్క తండ్రిలా చూసుకుని నాకు ఇక్కడే సంతోషంగా ఉంటుంది నేను ఎక్కడికి ఇక్కడే మీ నేను చెప్తాను మీ కోరిక లలితకి చెప్పాను లలిత పురుడు ఇక్కడే అలా వీల్లేదు మంచి చెడ్డ ఆలోచించకుండా అది అలా మాట్లాడుంటుంది ఏమైనా సరే దాని పురుడు ఇక్కడ జరగడానికి వీల్లేదు లలిత గురించి మీరేం భయపడవలసిన అవసరం లేదు మా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాం ఏమిటి మీరు చూసుకునేది ఇంట్లో పసిపాపల పెంపకం ఎప్పుడైనా ఉందా ఆ అనుభవం ఉన్న వాళ్ళు ఎవరు ఏడ్చారు పువ్వు పిందలేని చెట్టు పళ్ళు కాయటం ఎక్కడే ఉందా ఏదో నా అదృష్టం బాగుండి నా పూజల ఫలితం నా బిడ్డకి నెల తప్పింది అది ఇక్కడే పురుడు పోసుకుని జరగకూడదు ఏదైనా జరుగుతే ఎవరు బాధ్యులు మీరు లలితకు పలకొచ్చా అచ్చిరాని కొంపలు అశుభాలు కాక శుభాలు ఎలా వస్తాయి ఈ కొంపలో ఉంటే నా ఏమవుతుందో నా కొట్టుకుంటుంది అలా ఏదైనా జరిగితే వెంటనే నీ కబురు పెడతారు అప్పుడు నువ్వు వచ్చి నన్ను కాటికి చేర్చుదు బాబు గారు ఇలాంటి భాషలు చెప్తేనే అర్థం అవుతుంది మర్యాదగా చెప్తే మా అమ్మకి జన్మలో అర్థం కాదు ఏమైనా ఇంటికి వచ్చిన వాళ్ళు వాళ్ళ మీద మీరు ఎంత మంచితనం చూపించినా ఆ మంచితనం అందుకునే అర్హత వాళ్ళకి లేదు ఆ మంచితనమే ఉంటే నాతో పాటు అక్కని పిలిచేవారు వీళ్ళకి అక్క కూడా కూటర్ లాంటిదే కదా నీకు తల్లిదండ్రులు లేకపోతేనేమ్మా మేము ఉన్నాం కదా మా ఇంటికి రామా అనే అక్కతో ఒక్క మాట అనంటే కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకునేదాన్ని తల్లిదండ్రులుగా గౌరవించేదాన్ని ఇంకా చూసి నిలబడ్డారే ప్రత్యేకంగా వెళ్ళిపోమని చెప్పాలా ఏమండి దాన్ని ఆగమని చెప్పండి ఏమిటో చెప్పేది రాను మొరు అంటుంటే దాని కాళ్ళకు పెట్టమంటావా దాని ఇష్టం చావుని అయ్యో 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 ఈ దరిద్రపు కొట్టేది ఒకటి ఉందండి దాని నీడ పడినా మన బిడ్డ మనకు దక్కదండి దక్కకపోతే దహనం వెళ్ళకొద్దాం జరిగింది చాలు ఇక పదా ఏమండి పదా మీరెన్న చెప్పండి ఆ పాపిష్టి కొంపలో మన అమ్మాయి పురుడు పోసుకుంటే ప్రమాదం అండి ఊరుకవే అమ్మవై ఉండి ఏంటి ఆ అపశక్రం మాటలు అమ్మగారు నాకు తెలియకడుగుతాను ఆ పాపిష్టి కొంపలో కాకుండా మన ఇంట్లో పురుడు పోసుకుంటే కీడు జరుగుతుందంటారా ఎందుకు జరుగుతుంది మేమేమైనా పాపాలు చేసా ఒకటా రెండా ఎన్నేం చెప్పేది పాలపడిలో కల్తీ చేసి ఎంతో మంది పిల్లల్ని అమిటివాళం చేశారు చివరికి పవిత్రమైన ఆవు నెయ్యిలో కొవ్వు కలిపేసి దేవుడు కూడా మోసం చేశారు ఇవన్నీ ఊరికి పోతాయంటారా చిన్నవాడైనా వీడు చెప్పేది నిజమే మీరు చేసిన పాపాలన్నీ పుట్టబోయి ఆ బిడ్డకు తగలవు కదా ఏం తగలం ఊరికే అంత తేలిగ్గా తీసి పారేయండీ మీరు చేసిన పాపాలు రూపాయితో కడితే పోవండి అమ్మగారు నేను చెప్తున్నాను మీరు ఏమనుకోర్యాత్ర చేసిరండి ఏ ఊర్రా ఆ ఊరు ఈ ఊరు అని కాదండి అన్ని ఊళ్ళు అన్ని తిరిగి తిరిగిరండి ఆ పుణ్యం వల్లనైనా పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా పుడతాడు ఏ పుట్టలో ఏ పావు ఉందో ఆ దేవుడే వీడి నోటు పలికించాడేమో ఇవాళ వెళ్దామండి ఇవాళనా మరి కొట్టు కొట్టు విషయం మీకు ఎందుకండి ఏవి లేకుండా నేను చూసుకుంటాను కదా అదేనండి ఏ లోటు లేకుండా చూసుకుంటాను కదా మరి అయితే ఇంకేమండి పదండి అది కాదు అయ్యో పదండి పదండి అయ్యారు పదండి గోయిందా గోయిందా